మేడం నమస్తే, మీ పేరండి?
కోమలి అండి.
ఏం చేస్తారు?
బిజినెస్.
కొన్ని రోజులుగా భోగాపురం ఎయిర్ వైసీపీ వాళ్ళే దాన్ని డెవలప్మెంట్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు, ఇటు పక్కన ఎన్డీఏ కూడా మేమే డెవలప్ చేసాము ఎన్డీఏ కూటమి వాళ్ళు బీభత్సంగా ట్రోల్ అవుతా ఉంది. అసలు ఏం చెప్తారు? అక్కడ జరిగింది ఎన్డీఏ కూటమిలో డెవలప్ అయిందా లేక వైసీపీ గత ఐదేళ్ల పాలనలోనే అది డెవలప్ అయిందా? ఏం చెప్తారు దాని గురించి?
అంటే అది స్టార్ట్ చేసింది మేబీ ఆ రాయి పాతింది జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు. బట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దానికి కావాల్సిన భూసేకరణ కానీ, జనంతో మాట్లాడడం, భోగాపురం ఎయిర్పోర్ట్ రావాలి అన్న విజనరీ నాయకుడు అయితే ఖచ్చితంగా అది chandrababu నాయుడు గారు మాత్రమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పాదయాత్రలో మీకు వీడియో చూపిస్తా వీడియో వినిపిస్తాను నేను.
ఎర్ర బస్సు కూడా రాని ఈ గ్రామానికి ఎయిర్పోర్ట్ ఎందుకు సార్ అని అడుగుతా ఉంది నర్సాయమ్మ. మరొకసారి.
దీనికోసం కోర్టుకు వెళ్తాం మేము, మాట్లాడతామని. మరి ఎట్లా మాట్లాడారు ఆ రోజున? మీ విజనరీ ఏమైపోయింది? ఇవాళ విజనరీ లీడర్ జగన్మోహన్ రెడ్డి అని వేసుకుంటున్న మీరు ఆ రోజున ఈ మాటలన్నీ ఎట్లా మాట్లాడారు? మాట్లాడి రాకూడదు, మేము కోర్టుకు వెళ్తాం, కేసు వేస్తాము, ఇది రాకుండా చేస్తాము, ఇదేం అవసరమా, ఎర్ర బస్సు వచ్చిద్దా ఇక్కడికి అసలు అని ఇన్ని మాటలు అన్నారు. మీకు ఆ విజనరీయే ఉంటే ఆ రోజున ఎర్ర బస్సు కాదు కదా ఎయిర్పోర్ట్ వస్తుందని మీరు చెప్పేవాళ్ళు. మీరు ఆ మాట ఆ రోజున ఏం చెప్పకుండా ఇవాళ రోజున అది కంప్లీట్ అవ్వంగానే ఇది మా హయాంలో జరిగింది, మేం చేసాం మేం చేసాం అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఎలా చూడొచ్చు అంటారు? ఇటు పక్కన వీళ్ళేమో మేమే డెవలప్ చేసామని చెప్పి వీళ్ళు అంటున్నారు, ఒక పక్క chandrababu క్రెడిట్ చోరీ చేయడంలో పెద్ద గొప్ప, సెల్ ఫోన్ నేనే కనిపెట్టా అంటాడు, లేదా IT కంపెనీలు నేనే తీసుకొచ్చా అని చెప్పి ఇది కూడా చెప్పుకోవడంలో పెద్ద అతిశయోక్తి ఏముందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు మరి?
వాస్తవమే అండి, దానిలో అనడానికి ఏం లేదు. హైదరాబాద్ మొత్తం ఇవాళ రోజున IT ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే అది chandrababu నాయుడు గారి పేరే చెప్తారు ఖచ్చితంగా. ఇవాళ ఏదో ఒక నోటి మాట ద్వారా అది వచ్చేది కాదు, అది గతంలో ఆయన చేసిన అభివృద్ధి ఇవాళ రోజున ఆయనకు ఆ పేరు తీసుకొచ్చింది. ఇవాళ రోజున ఏఐ ఫ్యూచర్లో అది ఎంత ఉపయోగపడిద్ది, గతంలో ఆయన తీసుకొచ్చిన కంపెనీస్, ఇప్పుడు తీసుకురాబోయే కంపెనీస్, అంటే అది విజనరీ అంటే. ఆ రోజున కేసులు పెడతాం, భోగాపురానికి ఎయిర్పోర్ట్ తీసుకురాం, ఇవన్నీ ఇవన్నీ విజనరీ అని అనరు. ది ఇది విజనరీ అంటే. chandrababu నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకొస్తే ఇంత డెవలప్ అయిద్ది, ఇన్ని ఇన్ని ఫ్లైట్స్ ఇక్కడికి వస్తే వైజాగ్ కాకుండా ఇక్కడ కూడా డెవలప్ అయితే బాగుంటుంది అని అనుకున్నారు.
అంటే మేడం పక్కన పేరు నాని కూడా మాట్లాడుతూ అసలు భోగాపురం ఎయిర్పోర్ట్కి chandrababuకి సంబంధం ఏంటి, అక్కడ చేసిందంతా భూసేకరణ కానీ లేదా ఎయిర్ పొల్యూషన్తో వాళ్ళతో మాట్లాడటం కానీ మొత్తం చేసింది జగన్మోహన్ రెడ్డి అయితే chandrababuకి ఇందులో పని ఏంటి అని చెప్పి కూడా పేరు నాని ప్రశ్నిస్తూ ఉన్నాడు. దాని గురించి ఏం చెప్తారు?
పేర్నాని ఏంటండి, వీళ్ళందరూ క్రెడిట్ తీసుకోవడానికి ఫస్ట్ ఉంటారు, పనులకి ఉండరు కానీ క్రెడిట్ తీసుకోవడానికి ఫస్ట్ ఉంటారు. ఆ రోజున chandrababu నాయుడు గారు విజయవాడలో ఎన్నో ఫ్లైఓవర్స్ వేశారు. ఫ్లైఓవర్స్ వేయగానే వీళ్ళ ప్రభుత్వం రాగానే బ్యానర్లు కట్టేసి మొత్తం ఫ్లైఓవర్, దుర్గగుడి ఫ్లైఓవర్, అన్ని ఫ్లైఓవర్కి వేసేసి మేమే చేసాం మేమే చేసాం అన్నారు. దాన్ని ఏమంటారు? దాని గురించి ఏం మాట్లాడతారు? ల్యాండ్ పూలింగ్ అంతా చేసింది ఆ రోజున chandrababu నాయుడు గారు. కానీ ఆ రోజున ప్రభుత్వం మారింది కాబట్టి అది వీళ్ళ చేతిలోకి వెళ్ళి ప్రాసెస్ అంతా వైసీపీ హయాంలో జరిగింది.
ఉమ్.
బట్ ఐదు సంవత్సరాలు ఉన్న మీరు దానికి ఏం చేయలేకపోయారు. ఎందుకు అవ్వలేదు ఐదు సంవత్సరాల్లో?
ఉమ్.
వాళ్ళ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి ఫ్లైట్ అక్కడికి వచ్చింది.
ఉమ్.
మీరు ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారు? మీరు అంత అంత బాగా చేయగలిగి ఉంటే ఆ రోజునే చేసేవాళ్ళు కదా.
ఉమ్.
వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం భోగాపురం ఎయిర్పోర్ట్ని స్టార్ట్ చేసి మొదటి ఫ్లైట్ తీసుకొచ్చింది.
ఉమ్.
మరి ఐదేళ్ల సంవత్సరంలో మీరెందుకు చేయలేకపోయారు?
ఉమ్.
మీరు చేయొచ్చు కదా ఐదేళ్ల సంవత్సరంలో. ఇవాళ రోజున మీరు అనే మాటలు ఆ రోజున మీరు ఎందుకు చేయలేకపోయారు?
అంటే మేడం ఇంకేం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం పద్దెనిమిది నెలల కాలంలో ముఖ్యంగా అసలు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు? ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు, మా ప్రభుత్వ హయాంలోనే మొత్తం డెవలప్మెంట్ చూపించామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
డెవలప్మెంట్ అయితే జీరో అండి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ఫింక్షన్ నాలుగు వేలు జరిగింది. స్త్రీశక్తి, మహిళలకు ఉచిత బస్. వాళ్ళ ఎంతోమంది ఎంతో ఆనందంగా మహిళలు ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే జీరో ఫేర్తో వెళ్తున్నారు. పెన్షన్స్ పెంచారు. అన్నదాతలకి మొన్న ప్రతి ఒక్కళ్ళ ఖాతాల్లో డబ్బులు పడినాయి, వాళ్ళకి ఆనందం. పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖల్లో పంచాయతీ రాజ్ని ఇరవై ఐదు ఉన్న స్థానానికి మొదటి స్థానానికి తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. లోకేష్ గారు కంపెనీస్ తీసుకొచ్చారు, గూగుల్ తీసుకొచ్చారు, కాగ్నిజెంట్ భూమి పూజలతో సహా చేశారు అన్నిటికీ. అంటే ఒక IT minister ఎట్లా ఉండాలి అనేది లోకేష్ గారికి ఖచ్చితమైన ఫస్ట్ ఎగ్జాంపుల్. దల్లాస్లో చలి ఉంటుంది, మనం ఆ టైంలో స్నానం చేయలేమని చెప్పి గుడివాడ అమర్నాథ్ గారు అంటే చాలా కామెడీగా అనిపించింది మాకైతే. ఏం రాష్ట్రం అభివృద్ధి అవుద్ది అని చెప్పి ఆ రోజున చాలా భయపడ్డాం మేము. ఇవాళ రోజునైతే చాలా ఆనందంగా ఉన్నామండి.
అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, అసలు chandrababu కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అసలు ప్రజలను పట్టించుకోవట్లేదు, వాళ్ళు జలసాల కోసం వేరే దేశాల్లో తిరుగుతున్నారు, అసలు ఎక్కడున్నారు మన రాష్ట్రంలో గెలిచిన తర్వాత అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. పక్కన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత అసలు పిఠాపురం ఎప్పుడన్నా వచ్చాడా? కాలంలో గుర్రపు డెక్క కూడా తీయలేని మనిషి ఎమ్మెల్యే చేసుకున్నందుకు మన దౌర్భాగ్యం అని చెప్పి కూడా పిఠాపురం మనుషులు మాట్లాడుతున్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు వీళ్ళు మాట్లాడుతున్నారని వీళ్ళు అంటారు తప్ప ఎక్కడా ఎవరు మాట్లాడడం మేము చూడలేదు. పిఠాపురంలో ఏ సమస్య వచ్చినా అక్కడ స్థానికంగా ఉన్న నాయకులకి ఆ మా అది అప్పచెప్పి ఆ పని అప్పచెప్పి ఆ పని ఫినిష్ చేయడం అనేది జరుగుతుంది. chandrababu నాయుడు గారు తీసుకొస్తున్నారు. మరి కంపెనీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? రాష్ట్రానికి పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వెళ్తున్నారు కాబట్టి, మాట్లాడుతున్నారు కాబట్టి తీసుకొస్తున్నారు. నెక్స్ట్ దావోస్ కల్లా నాకు ఈ కంపెనీకి భూమి పూజ అయిపోవాలి, లోకేష్ గారు చెప్పారని చెప్పి హయ్యర్ అఫీషియల్స్ చెప్తున్నారు. వాళ్ళతో చెప్పగలరా ఎవరన్నా? వాళ్ళు ఎందుకు చెప్తున్నారు? అది వాస్తవం కాబట్టి జరిగింది జరిగినట్టు చెప్తున్నారు. వీళ్ళు అన్నారు అంటే అంటానే ఉంటారండి, కానీ తీసి పారేశారు ఎప్పుడో రాష్ట్ర ప్రజలంతా వీళ్ళు ఏదో అంటారులే అని చెప్పి మేమైతే పట్టించుకోవట్లేదు.
ఎందుకని గత ప్రభుత్వం వాళ్ళకి నూట యాభై సీట్లు ఇచ్చి గెలిపించారు కదా, మరి ఇప్పుడు ఎందుకని పట్టించుకోవట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు మీరు?
మేబీ అది వాళ్ళ తండ్రి గారు ఆ రోజున చేశారు కాబట్టి ఈయనకు కూడా ఒక అవకాశం ఇద్దాము, ఒకసారి చూద్దాము అన్న ఆలోచనతో ఆ రోజున ఈయనకు ఒక అవకాశం ఇచ్చారు. బట్ ఈయన నిలబెట్టుకోలేకపోయారు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈయన నిలబెట్టుకోలేకపోయారు కాబట్టి ఆహ్, పది నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి దింపేశారు. మోస్ట్‌లీ రాబోయే రోజుల్లో నాకు తెలిసి అది కూడా ఉండదు. ఎందుకంటే యువతగా ఎవరు రెడీగా లేరు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయడానికి. ఆహ్, వచ్చి రప్పరప్ప అంటే ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారో వీళ్ళు రప్పరప్ప అని రోడ్ల మీదకొచ్చి, అంటే పుట్టినరోజుకి రక్తంతో బ్యానర్‌కి అభిషేక్ ఏంటో ఇదంతా చాలా స్టూపిడ్‌గా మొత్తం అంతా జరుగుతుంది. ఆహ్, వీళ్ళు మానసిక పరిస్థితి ఎందుకు ఇట్లా అయిపోయిందో ఒక నాయకుడిగా సరిదిద్దాలి ఖచ్చితంగా అది. సరిదిద్దకుండా మీరు కానివ్వండి. ఇప్పుడు ఆహ్, మన chandrababu నాయుడు గారు ఉన్నారు. కలెక్టర్ కాన్ఫరెన్స్‌లో నిత్యం ప్రజల్లో ఉండాలి, అది చేయాలి, ఇది చేయాలి. ఒక కలెక్టర్ సమాధానం చెప్పాలి అని అంటే chandrababu నాయుడు గారు ఏ ప్రశ్న అడుగుతారా అని ముందే ప్రిపేర్డ్‌గా ఉంటున్నారు.
ఎస్.
అదే ఈయన కలెక్టర్ సమావేశం ఏ రోజైనా పెట్టారా అసలు? అందులో ప్రెస్ మీట్లో మాట్లాడుతా ప్రతి కలెక్టర్‌కి తిట్టే పని నేను అప్పు చెప్తా అని అంటున్నారు. అంటే ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు? ఏం సందేశం ఇద్దాం అనుకున్నారు? ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారు అసలా? ఆహ్, అనేది అంటే ఈయన ఎలాగ సీఎం అయ్యారో మాకు అసలు అర్థం కాల. ఆ రోజున ఎట్లాగా ఈయనకు సపోర్ట్ చేసి ఓట్లేసారా? పోన్లే ఎప్పటికైనా రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి అమ్మయ్య సీఎం కాదు అని మేమైతే హ్యాపీగా ఉన్నామండి.
మరి ఫైనల్గా అయితే గెలిపించరా మేడం రెండోసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో? ఒక పక్కన ఇరవై ఏళ్ళు కూడా నేను పాదయాత్ర చేస్తాను, ప్రజల మన్నన పొందుతాను, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా అంతకు మించిన రాజకీయం చేస్తానని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
ఆయన ఇప్పుడు పాదయాత్ర చేస్తారండి. ఆహ్, ఐదు సంవత్సరాల పాలనలో ఉన్నప్పుడు పరదాల్లో ఎందుకు వెళ్ళారు ఆయన? ర- అసలు ఎవరికైనా ఒక ప్రెస్ మీట్ ఇచ్చారా? అంతా రికార్డెడే అంతా. ఏ రోజు ఒక ప్రెస్ మీట్ ఇవ్వాలా? ఏ రోజు ఏదన్నా ఆహ్, శంకుస్థాపన ఏదన్నా కార్యక్రమానికి వస్తే పొలం గట్ల మీద పైన స్టేజ్ వేసుకుంటారు. అంటే ఈయన ప్రజల్లోకి వస్తే ఇప్పుడు అంటే ఏం ప్రూవ్ చేద్దామని వస్తున్నారు అంటే, ఆహ్, మొన్న మనకి వానల వల్ల మొత్తం పొలాలన్నీ ఇదైపోయినాయి. ఇదైపోయిన పదిహేను రోజుల తర్వాత మీకు రైతులు గుర్తొచ్చారా? అప్పటి వరకు మీకు రైతులు గుర్తుకు రాలా. ఆహ్, కాబట్టి ఈయన యాక్టింగ్ అంతా మొత్తం అంతా కళ్ళకు కట్టినట్టు తెలిసిపోతుంది. కొత్తగా వచ్చి యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదని మా ఫీలింగ్.